Hello friends, welcome back to our channel. Friends, మనకి విద్యాశాఖలో పనిచేయడానికి జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకి ఇప్పుడే అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. AP Telangana male and female candidates apply చేసుకోవచ్చు. ఎలాంటి ఇంటర్వ్యూ అయితే లేదు. కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా మన వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఈ నోటిఫికేషన్ ద్వారా మనకి నాన్ టీచింగ్ ఉద్యోగాలను అయితే విడుదల చేయడం జరిగింది. All Indian citizens male and female candidates ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ విధానంలోనే మీరు అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు, గమనించాలి. ఇందులో మనకి చాలా రకాల జాబ్స్ అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ మనం చూస్తే కనుక ఇందులో భాగంగా మనకి జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ సంబంధించి టోటల్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటని చెప్పేసి ఇక్కడ మీరు అయితే చూడొచ్చు. 3 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్కి సంబంధించి 13 వేకెన్సీస్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి 11 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ప్రతి క్యాస్ట్ వారికి వేకెన్సీస్ అయితే కేటాయించారు. జనరల్ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఏ కేటగిరీ అభ్యర్థులైనా కూడా ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ అయితే చేస్తున్నారు, గమనించాలి. సో దీనికి సంబంధించి మీకు క్వాలిఫికేషన్స్ ఏంటి, అలాగే దీనికి సంబంధించి శాలరీస్ ఎలా ఉంటాయి, ఈ డీటెయిల్స్ అన్ని కూడా చూద్దాం. ముందుగా మనకి జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు మీరు అప్లై చేసుకోవాలనుకుంటే బ్యాచెస్ డిగ్రీ అయితే ఉండాల్సి ఉంటుంది, with knowledge of computer operations అని చెప్పేసి ఇచ్చారు. ఏజ్ విషయానికి వచ్చినట్లయితే 18 to 27 అయితే ఇచ్చారు. వేకెన్సీస్ అనేవి మనకి ఇక్కడ సో ఎవరెవరికి ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి ఇవన్నీ కూడా మనకైతే ఇవ్వడం జరిగింది. సో అందరికీ కూడా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. పే లెవెల్ 3 ప్రకారం మీకు శాలరీస్ అయితే ఉంటాయి అని చెప్పి వీళ్ళైతే క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. సో వీటితో పాటుగానే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే జూనియర్ టెక్నీషియన్కి సంబంధించి 13 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దీనికి కూడా మనకి అప్ టు 27 ఇయర్స్ వరకు కూడా మీరు అయితే అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవచ్చు. సో ఇందులో ప్రధానంగా ఏంటంటే డిప్లొమా ఎవరైతే చేస్తారో, ఇంజనీరింగ్ డిప్లొమా ఎవరైతే చేస్తారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే సంబంధిత ట్రేడ్లో ఐటీఐ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా ఈ జాబ్స్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు ఇక్కడ చూడొచ్చు, ఫిజిక్స్కి సంబంధించిన జాబ్స్కి బీఎస్సీ ఫిజిక్స్ ఎవరైతే కంప్లీట్ చేశారో వాళ్ళైతే అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. సో ఇక ఫైనల్గా మనం చూసుకున్నట్లయితే కనుక జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ జాబ్స్కి సంబంధించి బీఈ బీటెక్ కానీ ఎంఎస్సీ కానీ సో ఎవరైతే చేశారో వాళ్ళైతే అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ మనం చూస్తే కనుక ఈ క్వాలిఫికేషన్స్ ఉన్నట్లయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అయితే మనకి దీనికి సంబంధించి ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు కాబట్టి మిగతా జాబ్స్కి అయితే అప్లై చేసుకోండి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండానే మీరు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. మరి జాబ్స్కి సంబంధించిన అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్ విధానంలో మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. సో అఫీషియల్ వెబ్సైట్ లింక్స్ అయితే డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు చెక్అవుట్ చేసుకొని అప్లికేషన్స్ ఆన్లైన్లో ఫిల్ చేసి సబ్మిట్ చేయండి. సెలక్షన్లో భాగంగా మీకు ఏంటంటే written test, skill test, trade test అయితే ఉంటుందని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. అభ్యర్థులందరికీ కూడా ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఈ విధంగా మీకు జాబ్ సెలక్షన్ అయితే చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి సెలక్షన్లో భాగంగా కూడా ఇక్కడ మనకు క్లియర్గా ఇచ్చారు. ఫస్ట్ షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్క్రీనింగ్ టెస్ట్ అయితే ఉంటుంది. తర్వాత సో రిటన్ టెస్ట్, తర్వాత స్కిల్ టెస్ట్, ట్రేడ్ టెస్ట్. అంటే మీరు అప్లై చేసినటువంటి పోస్ట్ని అనుసరించుకుని ఇక్కడ మీకు skill test, trade test, computer proficiency test ఇవన్నీ కూడా నిర్వహించి మీకు జాబ్ సెలక్షన్స్ అయితే చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ అప్లికేషన్ ఫీజు చూసుకోండి, 500 రూపీస్ అప్లికేషన్ ఫీజు అనేది ఉంటుందని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. సో ఇక్కడ ఒక వెబ్సైట్ అయితే ఇచ్చారు, దాన్ని ఓపెన్ చేసుకొని మీరైతే అప్లికేషన్స్ పెట్టుకునేటప్పుడు ఫీ పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుందని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. మరి జాబ్స్కి అప్లై చేసుకోవడానికి సంబంధించి మీకు టైం వచ్చేసరికి మనకి జూలై 14 నుంచి లాస్ట్ డేట్ చూడండి, మనకి ఆగస్టు 14 సాయంత్రం 8 గంటల వరకు కూడా మీకు టైం అయితే ఉంటుంది. అప్లికేషన్స్ ఆన్లైన్లో అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది, ఆఫ్లైన్లో అయితే కాదు. దీనికి సంబంధించిన లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేస్తాను ఫ్రెండ్స్. అక్కడి నుంచి వెళ్ళి మీరు చెక్అవుట్ చేసుకొని అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి గైస్. Thank you.